అక్కడ ఆ టెంకాయకు ఒక ముప్పై రూపాయలు, అదో ఇదో ఇంకా పూలు పుష్పాలు కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఏ విధమైన పుణ్యం రాదు. లోకమంతకు యజ్ఞము క్షేమము. ఈ పూజ మన యొక్క పుణ్యఫలయోగం. సర్వేశుని జ్ఞానం ఇది, మనుషుల జ్ఞానం కాదు. లోకంలో ఉండేటన్ని కూడా మనుషుల జ్ఞానం. కలలు కోరికలు ఎన్నెన్నో నెరవేరుతాయి. నువ్వు చేసే ముందు ఆచరించు, అది చెయ్యాలి. చెయ్యకుండా ఇస్తాడో ఇవ్వడో, మేము చేస్తే ఉడిక వ్యర్థమేమో, ఏమొస్తాది? ఆయన ఇవ్వకపోతే నీవు బ్రతుకుతావా? అది ముందు ఆలోచించుకోవాలి. ఆయన పుట్టించకపోతే నీవు పుడతావా? నీవు నన్ను పుట్టించమని అడిగావా దేవుణ్ణి? నీవు చేసిన కర్మలను బట్టి నీకు ఇస్తున్నాడు. తిండి తిప్పలు, రకరకాల ధనము, సంపద, వస్తువులు, ఇవన్నీ నీకు సౌకర్యాలు సమకూరుస్తున్నాడు. నువ్వు చేసే పూజ దేవుడు చూడడా? నువ్వు చేసే యజ్ఞాన్ని చూసి దేవుడు మెచ్చుకోడా? నాకు మంత్రాలు రావే అనుకుంటా, మంత్రాలతో రాకపోవడం అవసరం లేక గాయత్రి మంత్రం చేసుకుని స్వాహ ఇవ్వండి, ఇంకా ఎక్కువ అవసరం లే. ఆ గాయత్రి మంత్రం కూడా రాకపోతే ఓం స్వాహ అని చెయ్యండి. ఇందాక చెప్పాను, మూకట్లో పెట్టుకొని మట్టి మూకట్లో కాస్త నెయ్యి ఒక యాభై గ్రాములు, కొంత కొబ్బరి వేసి కొంత పొడి వేసి అందులో ఓం స్వాహ అని చెప్పండి, యజ్ఞం అవుతుంది. ఈ వేద జ్ఞానాన్ని జనులకు అందించిన ఆ సృష్టి దైవమునే మరపించారు ఈ ధూర్తులు. అందరూ కూడా సృష్టి దైవాన్ని మరపించి మూర్ఖ పండితులు గుడి కట్టి ఇది గోపురం, ఇది దేవుడు అని చెప్పారు. మేము ప్రాణ ప్రతిష్ఠ చేశాము, ఆ ప్రాణాన్ని ఇందులో పెట్టాము. దేవుడి ప్రాణాన్ని ఇందులో పెట్టడానికి వాడెవడు? వాని ప్రాణం ముందు ఉంటుందో పోతుందో వాడికే తెలియదు. వాని ప్రాణాన్ని ఎవరు పెట్టారో వాడికే తెలియదు. తెలిస్తే కదా సృష్టికర్త అనేవాడు పుట్టించిన వాడు వాడిని బ్రతికిస్తున్నాడని కూడా వాడికి తెలియదు. ఎంత ద్రోహం చేస్తే అంత డబ్బు వస్తుంది, అది తప్ప వాడికి రెండోది తెలియనే తెలియదు. వీళ్ళు బ్రాహ్మణులు ఎట్లా అవుతారు? మీరు బ్రాహ్మణులు అంటే ఏమిటి? బ్రహ్మ విద్యను ఎరిగిన వాడు, గొప్పవాడు అని అర్థం బ్రహ్మ అంటే. వాడు ఏ విధంగా గొప్పవాడు? లోభి, పరమ ఇది ఆ ద్రోహి. యజ్ఞములు చేయని వాడు యజ్ఞ ద్రోహి అని వేదంలో ఉన్నది. వేదాన్ని నిందించిన వాడు నాస్తికుడు. ఈ యజ్ఞాలను ఆచరించిన ఆచరించని వాడు ఈ విధంగా ద్రోహి. ఇటువంటి వాళ్ళందరినీ కూడా సమాజం నుండి బహిష్కరించాలి అని చెప్పేసి మనకు వేదాల్లో ఉన్నాయి. ఇష్టానుసారంగా తినడము, ఇష్టానుసారంగా బ్రతకడము, ఏ నియమం లేక బ్రతుకుతున్నారు. యజ్ఞానికి ఏ రోజైనా ఖర్చు పెట్టలేరు, మనస్సు పెట్టి యజ్ఞము చెయ్యరు ఎవరు కూడా. ఎవరో ఒక్కరో ఇద్దరో రాగలుగుతున్నారు కానీ సమాజాల కాడికి అంతకు మించి ఎవరు చేయరు. ఆ వాళ్ళు ఏదో చేసుకుంటారు, మనకెందుకు లేదు. కాబట్టి ఈ శాస్త్రవేత్తలందరూ ఎన్ని ప్రయో ప్రయోగాలు చేసి కూడా కాలుష్య నివారణ చేయలేకుండా ఉన్నారు. మరి వేదము చదివి చేసిన వాడు ఎన్ని కాలుష్య నివారణ చేయగలుగుతారంటే వానికి అవకాశం ఇవ్వరు. ఎందుకంటే వీడి మతం ఒరిగిపోతాది, మన మతం తగ్గిపోతాది, మత పిచ్చిలో పడి చస్తున్నారు. కాబట్టి ఎందుకంటే సూర్యాగ్ని, సూర్యుడు ఇచ్చేటువంటి అగ్నితో ప్రాణులన్నీ బ్రతుకుతున్నాయి, విశ్వమే బ్రతుకుతా ఉంది. మరి ఆ సూర్యుడు లేకపోతే ఈ విశ్వం బ్రతుకుతుందా?
ఆ సూర్యుని ఎవరు పెట్టాడు? వేదములో ఉన్నటువంటి పరమాత్మనే పెట్టి మానవులకందరికీ సుఖములు చేకూరుస్తున్నాడు. అటువంటి దేవుణ్ణి విస్మరించి మనం ప్రకృతి వస్తువులను పట్టుకొని వేలాడుతున్నామంటే ఈ అజ్ఞానం నుండి మేలుకొని అందరూ కూడా మన యొక్క జ్ఞానాన్ని ఇంకా ఇతరులకు కూడా చెబుతూ మనం పెంచుకుంటే మనం బాగుపడతామని చెప్పేసి ఈ జ్ఞానం అభిలాషలతో మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఓ అందరికీ.